జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. సెప్టెంబర్ 8వ తేదీ నుంచి మహాలయ పక్షాలు పితృపక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాల్లో పితృపక్షాల్లో ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. భద్రపద మాసంలో పౌర్ణమికి తర్వాత వచ్చే రోజులను మహాలయ పక్షాలు పితృపక్షాలు అనే పేర్లతో పిలుస్తారు. ఇవి మరణించిన పితృదేవతలకు చాలా ఇష్టమైన రోజులు. కాబట్టి ఈ రోజుల్లో అందరూ ఏం చేయాలంటే, మీ ఇంట్లో పెద్దవాళ్లు ఏ తిథి రోజు మరణించారో, శరీరాన్ని విడిచిపెట్టారో, ఈ మహాలయ పక్షాలో పితృపక్షాలో ఆ తిథి రోజు వాళ్లని స్మరించుకుంటూ దర్పణాలు ఇవ్వాలి, పిండాలు పెట్టాలి. అలా చేస్తే చాలా మంచిది. అయితే ఎవరైనా సుమంగళీగా మరణిస్తే మాత్రం, అంటే భర్త జీవించి ఉండగానే ఎవరైనా ఆడవాళ్లు మరణిస్తే మాత్రం, వాళ్ళు ఏ తిథి రోజు మరణించినా సరే, ఈ పితృపక్షాల్లో వాళ్లకి నవమి రోజు పిండ ప్రదానం చేయాలి. నవమి తిథి ఎప్పుడు వచ్చిందో చూసుకొని ఆరోజు సుమంగళిగా మరణించిన వారికి పిండ ప్రదానాలు చేయాలి. ఎవరైనా ఏకాదశి రోజు మరణించినట్లయితే వాళ్లకు మాత్రం ఏకాదశి రోజు పిండ ప్రదానం చేయకూడదు. ద్వాదశి రోజు పిండ ప్రదానం చేయాలి. అలాగే ఈ మహాలయ పక్షాలు పితృపక్షాలు తదియ రోజు పిండా ప్రదానం చేస్తే కంటిచూపు మెరుగుపడుతుంది. పితృదేవతల పేరిట తర్పణాలు వదలటం, పిండాలు పెట్టడం, వీటితో పాటుగా ఈ మహాలయ పక్షాలు పితృదేవతల పేరిట అన్నదానం చేస్తే మంచిది. బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇస్తే, గో సేవ చేస్తే చాలా మంచిది. గోవుకి ఆహార నిమిత్తమై కొంత ధనము ఇచ్చి పితృదేవతల పేర్లు స్మరించుకున్న కూడా పితృదోషాలు తీవ్రత తగ్గుతుంది. మహాలయ పక్షాల్లో తద్దినం పెట్టేటప్పుడు ఎవరైనా కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. తద్దినం ఎప్పుడూ కూడా మధ్యాహ్నం 12 నుంచి 2 మధ్యలోనే పెట్టాలి. మధ్యాహ్నం 12 లోపు తద్దినం పెట్టకూడదు. తద్దినం పెట్టేవాళ్లను కర్త అంటారు. ఆ తద్దినానికి వచ్చి భోజనం చేసే బ్రాహ్మణుణ్ణి భోక్త అంటారు. ఈ కర్త భోక్త ఇద్దరు కూడా రాత్రికి ఆహారం తీసుకోకూడదు. కేవలం టిఫిన్ మాత్రమే తీసుకోవాలి. భోజనం చేయకూడదు. అలాగే తద్దినం రోజు వంట వండటానికి ముందు రోజు నీళ్లు ఉపయోగించకూడదు. ఆ రోజు తెచ్చుకున్న నీళ్లు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఎక్కడైనా నది నుంచి కానీ, భావించి కానీ, బోరింగ్ నుంచి గాని నీళ్లు తెచ్చుకుని ఆరోజు తెచ్చుకున్న నీళ్లు మాత్రమే తద్దినం వంటకు ఉపయోగించాలి.
ముందు రోజు నీళ్లు ఉపయోగించకూడదు. తద్దినం వంట చేసే ఆడవాళ్లు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఎవరైతే తద్దినం భోజనం వండుతారో, వంట చేస్తారో వాళ్ళు విభూతి బొట్టు పెట్టుకోవాలి. అలాగే మనం తద్దినం పెట్టే రోజు ఎప్పుడైనా సరే ఎట్టి పరిస్థితుల్లో గుమ్మం ముందు ముగ్గు వేయకూడదు. కేవలం నీళ్లు చల్లి వదిలేయాలి. ఆ రోజు పూజ చేసుకునేటప్పుడు పూజలో గంట కూడా మోగించకూడదు. అలాగే తద్దినం వంట చేసే ఆడవాళ్లు మౌనంగా ఉండే వంట చేయాలి. మాట్లాడుతూ వంట చేస్తే ఫలితం ఉండదు. అలాగే తద్దినం వంట మొత్తం చేశాక మరణించిన పెద్దలకి తర్పణలు వదలటం, పిండాలు పెట్టడం అయిపోయిన తర్వాత ఆ భోజనానికి వచ్చినటువంటి బొక్తకి భోజనం పెట్టేటప్పుడు విస్తరిలో ఉప్పు వేయకూడదు. తద్దినం భోజనాలో ఉప్పు వేయకూడదు. ప్రత్యక్ష లవణం దర్శనం చేయకూడదు అంటారు. అలాగే బంగారాన్ని ధరించకూడదు. బంగారాన్ని చూడకూడదు. తద్దినం పెట్టే వాళ్ళు కానీ, తద్దినం భోజనం తినేవాళ్లు కానీ ఎవరు బంగారు ఆభరణాలు వేసుకోకూడదు. బంగారాన్ని చూడకూడదు. వెండిని చూడాలి. వెండిని ధరించాలి. వెండి ధరిస్తే మంచిది. వెండిని చూస్తే మంచిది. తద్దినం పెట్టేటప్పుడు పక్కన మేనల్లుడు ఉంటే చాలా మంచిది. కోడి తద్దినం దగ్గరికి రాకూడదు. వరాహం, పంది తద్దినం దగ్గరికి రాకూడదు. వస్తే తద్దినం ఫలితం ఉండదు. కొన్ని పదార్థాలు తద్దినం భోజనాల్లో ఉండకూడదు. ఇంగువ, దోసకాయ, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఆనపకాయ ఇవన్నీ కూడా తద్దినం భోజనాల్లో ఉపయోగించకూడదు. ఈ మహాలయ పక్షాల్లో తద్దినం పెట్టుకునే వాళ్ళు ఎవరూ కూడా జుట్టు కత్తిరించకూడదు. బంధువుల ఇళ్లల్లో భోజనం చేయకూడదు. కొత్త బట్టలు కొనకూడదు. గుమ్మానికి ఎదురుగా చెప్పులు పెట్టకూడదు. ఈ నియమాలన్నీ పాటించాలి. మహాలయ పక్షాల సందర్భంగా ఈ నియమాలు పాటిస్తూ తద్దినాలు పెట్టండి. తర్పణాలు వదలండి. పిండాలు పెట్టండి. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులుకండి. జై శ్రీరామ్.